హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ జ్ఞానోదయం. అనగనగా ఒక కాకి వాయసవనంలో నివసించేది. అక్కడ ఉన్న రకరకాల పక్షులతో ఎలాంటి భేషజాలు లేకుండా కలిసిపోయి జీవనం సాగించేది. ఎప్పటికప్పుడు తన సహచరుల యోగక్షేమాలు తెలుసుకుంటూ వనమంతా కలయి తిరిగేది. ఒకరోజు పక్కనే ఉన్న కాకులగుట్ట అనే గ్రామానికి ఆహారం కోసం వెళ్ళింది. ఎండ వేడికి అలసిపోయిన కాకి ఒక ఇంటి వసారాపై వాలింది. తన ఆకలిని కావు కావు అంటూ ఆ యజమానికి తెలియజేసింది. కాకి అరుపులకు విసుక్కుని ఒకటే కాకి గోల, లొట్టి మీద కాకి లెక్క అనుకుంటూ కర్రను బలంగా విసిరేశాడు. కాకి బతుకుజీవుడా అనుకుంటూ లేని సత్తువను రెక్కల్లోకి కూడదీసుకుని పైకెగిరింది. మరో ఇంటి ప్రహారీ గోడపై వాలింది. కావు కావుమని తన ఆకలిని తెలియజేసింది. శుభమాని బయటికి వెళ్తుంటే ఈ నల్ల కాకి ఒకటి అని వృద్ధురాలు ఉష్ ఉష్ అని కాకిని గద్దించింది. ఆ మాటలు విన్న కాకి మనస్సు కలుక్కుమంది. ఆకలి బాధ చచ్చిపోయింది. నా శరీర రంగు నాకు శాపంగా మారింది. నేను ఈ రంగును మార్చుకోలేనా అని బాధపడుతూ చెట్టు కొమ్మపై వాలింది. దూరంగా ఒక ఎత్తైన భవనం వద్ద గాలిలో వేలాడుతూ రంగులు వేస్తున్న పెయింటర్ను చూసింది కాకి. ఆ రంగులు కాకికి బాగా నచ్చాయి. ఎలాగైనా ఆ రంగులు నా ఒంటిపై వేసుకుంటే నేను కూడా అందంగా మారతాను అని మనసులో అనుకుంది. వెంటనే పెయింటర్ వద్దకు వెళ్ళింది. కా కా నా ఒంటిపై కూడా రంగులు వేయవా? ఈ జనాలు నా రంగును చూసి ఎగతాళి చేస్తున్నారు అని అడిగింది. దాని బాధను అర్థం చేసుకున్న పెయింటర్ ఇంద్రధనస్సులో ఉండే రంగులను కాకి ఒంటిపై అందంగా పరిచాడు. కాకి తన రూపాన్ని భవనం అద్దాలలో చూసుకుని తెగ మురిసిపోయింది. తన ఆకలిని కూడా మర్చిపోయింది. వెంటనే తన రూపాన్ని చూపించడానికి వాయసవనానికి బయలుదేరింది. చెట్టుపై ఉన్న కోకిల కాకిని చూసి, ఏంటి కాకి బావా ఈ వేషం, ఒంటిపై రంగులు అని ఆశ్చర్యంగా అడిగింది. కాకి జరిగిన సంగతినంతా వివరించి చెప్పింది. కాకి ఆలోచనలో మార్పు తేవాలని అనుకుని నాతో పాటు రా అని ఏటి ఒడ్డున ఉన్న పాఠశాల దగ్గరకు తీసుకువెళ్ళింది. ఆ పాఠశాలలో మాస్టారు తొమ్మిదవ తరగతి విద్యార్థులకు వాయసం పాఠం చెబుతున్నారు. కిటికీ పక్కనే ఆనుకుని ఉన్న చెట్టు కొమ్మపై కాకి కోకిల వాలాయి. మాస్టారు పాఠం చెబుతూ, కాకి మన యోగక్షేమాలు అడిగి తెలుసుకునే ఆత్మబంధువు. మనం తిని పారేసిన ఆహార పదార్థాలను తింటూ మన పరిసరాలను ఎప్పుడూ శుభ్రంగా ఉంచే ఒక పారిశుద్ధ కార్మికుడు. మన ఆరోగ్యాన్ని సంరక్షించే వైద్యుడు. ప్రపంచంలో ఉన్న ఏ ప్రాణికైనా అవి చేసే పనులను బట్టి వాటికి గౌరవం లభిస్తుంది, వాటి రూపు రంగు వల్ల కాదు అని విద్యార్థులకు వివరించారు. ఆ మాటలు విని కాకి కోకిల వైపు చూసింది. చూడు కాకి బావా, నీ గొప్పదనం నీకు తెలియచెప్పాలని ఇక్కడికి తీసుకువచ్చాను. రూపం భగవంతుడు ఇచ్చిన గొప్ప వరం. ఇతరుల మాటలను పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళాలి. అదే నీకు తగిన గుర్తింపును తెస్తుంది అని చెప్పింది కోకిల. ఆ మాటలు విన్న కాకికి జ్ఞానోదయం అయింది. దగ్గరలో ఉన్న వాగులో మునిగి రంగును తొలగించుకుంది.
చూసారా, మనకు తెలియదు మనకు ఏది మంచిది అనేది ఆ భగవంతుడు మనకు ఎప్పుడూ నిర్ణయిస్తూనే ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.